విద్యార్థులకు జ్ఞానం అందించాల్సిన ఉపాధ్యాయుడే మద్యం మత్తులో విద్యార్థులను చితకబాదిన సంఘటన ప్రభుత్వ పాఠశాలలో చోటు చేసుకుంది. విద్యార్థులకు జ్ఞానం అందించాల్సిన ఉపాధ్యాయుడే మద్యం మత్తులో వచ్చి దౌర్జన్యం సృష్టించడం సంచలనంగా మారింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని గుండాయిపేట జెడ్పీ ఉన్నత పాఠశాలలో గురువారం రోజు ఈ యొక్క సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్టడీ అవర్ కోసం హాజరైన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు శ్రీనివాస్ మద్యం మత్తులో విద్యార్థులపై విచక్షణారహితంగా కర్రతో దాడి చేయడంతో తీవ్ర దుమారం రేగింది. 10వ తరగతి విద్యార్థుల కోసం ప్రతిరోజు సాయంత్రం స్టడీ అవర్ నిర్వహించేది ఆనవాయితీ. అయితే గురువారం రోజున క్లాసుకు వచ్చిన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ మద్యం తాగి తరగతి గదిలోకి ప్రవేశించాడు. విద్యార్థులు సరిగ్గా చదవడం లేదన్న కోపంతో కర్ర తీసుకొని విచక్షణారహితంగా దాడి చేశాడు. అతని దెబ్బలకు కొందరు విద్యార్థులకు గాయాలయ్యాయి. భయంతో విద్యార్థులు తరగతి గది నుండి బయటకు పరుగులు తీశారు. రాత్రి 9 గంటల ప్రాంతంలో విద్యార్థులు ఇండ్లకు చేరుకొని తల్లిదండ్రులకు జరిగిన విషయం చెప్పడంతో వారు తీవ్ర ఆగ్రహంతో పాఠశాలకు చేరుకున్నారు. అయితే అప్పటికే శ్రీనివాస్ అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఉపాధ్యాయుడి తీరుపై మండిపడ్డ తల్లిదండ్రులు, గ్రామస్తులు పాఠశాల వద్ద గుమికూడి ఆందోళన చేపట్టారు. తల్లిదండ్రులు, గ్రామస్తులు, విద్యార్థులు శ్రీనివాస్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయులు శ్రీనివాస్ విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తున్నారన్నారు. మద్యం తాగి పాఠశాలకు వచ్చే ఉపాధ్యాయుడిని ఎలా ఉంచుతారంటూ తల్లిదండ్రులు మండిపడ్డారు. విద్యాశాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. మేము ఏ తప్పు చేయలేదు, కానీ కర్రతో దెబ్బలు చితకబాదారని తరచూ మద్యం తాగి వస్తూ బెదిరిస్తాడని చెప్పిన వారికి మరింత కొడతాడని హెచ్చరిస్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు విద్యార్థులు. విద్యార్థుల భద్రతకు ముప్పుగా మారిన ఉపాధ్యాయుడిపై విద్యాశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
మాట్లాడు.
My name is Bhumika. I am studying sixth class. Social sir Srinivas రోజు వచ్చి ఎక్కడ దొరికితే అక్కడ కొట్టుతున్నాడు.
తాగి వస్తుండా?
తాగి వచ్చి.
పేరు రాజు కుమార్.
ఏం చేస్తాడు సార్ రోజు?
తాగి వచ్చి అందరినీ
కొడతాండా?
ఎట్ట దొరికితే అట్ట కొట్టుతాడు.
శ్రీనివాస్ సార్ రోజు వచ్చి తాగి వచ్చి ఎక్కడ దొరికితే అక్కడనే కొడతాండు.
నీకు దెబ్బ లెక్క తాగింది చూపెట్టు.
చూపెట్టురా, చూపెట్టు, చూపెట్టు. తాగొచ్చి కొడుతాండా? సార్ పేరు చెప్పు.
శ్రీనివాస్ సార్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.